ఇవి మా తోటలో పండిన చిన్న ఉల్లిగడ్డలు. దీన్ని sambar onions, shallots అని అంటాం కదా. నేనైతే ఇట్లా జడ అల్లేసి కిచెన్లో ఇట్లా విండో వైపు కట్టుకున్నాను అనమాట. మనం జడ అల్లుకుంటే చాలా రోజులు వస్తాయి. నేను ఎట్లా జడ అల్లాను అన్నది కూడా వీడియో పెడతాను. ఈ రోజు అయితే నేను ఈ చిన్న ఉల్లిగడ్డలతోటి పాలకూర ఉల్లికారం అయితే చేస్తున్నా. చిన్న ఉల్లిపాయలు వేసుకున్నంత టేస్ట్ పెద్ద ఉల్లిపాయలకు రాదు. కొద్దిగా కారం, ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది. కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకోవాలి. మనము మెత్తగా, నాకైతే మెత్తగా అయింది, కానీ కచ్చా పచ్చాగా వేసుకుంటే బాగుంటుంది. అయితే కొంచెం నూనెలో జీలకర్ర, ఆవాలు, ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గిపోయి దగ్గరకు అయిన తర్వాత నేను దీంట్లో అయితే కొంచెం తోటకూర కూడా యాడ్ చేశాను. మా తోటలో పండినదే అనమాట. పాలకూర, తోటకూర రెండు మా తోటలో పండినవే. వాటి రెండింటిని వేసి బాగా కలుపుకొని బాగా దగ్గర అయిన తర్వాత ధనియాల పొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూరని మనం తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.